నమో నమః. కన్యక నమో నమః. ఓం వాసవి నమో నమః. శ్రీ వాసవి నమో నమః.
ఖమ్మం కన్యకా పరమేశ్వరి టెంపుల్లో ఉన్నాము. అమ్మవారికి సంబంధించి గుడి చుట్టూ భక్తులతో ప్రదక్షిణలు జరుగుతూ ఉన్నాయి.
జయ జయ వాసవి నమో నమః.
విగ్రహ ప్రతిష్ట విగ్రహానికి సంబంధించినటువంటి
వాసవి కన్యక నమో నమః. ఓం వాసవి నమో నమః. శ్రీ వాసవి నమో నమః. జయ జయ వాసవి నమో నమః. వాసవి కన్యక నమో నమః. ఓం వాసవి నమో నమః. శ్రీ వాసవి నమో నమః. జయ జయ వాసవి నమో నమః. వాసవి కన్యక నమో నమః. ఓం వాసవి నమో నమః. వాసవి నమో నమః. జయ జయ వాసవి నమో నమః. వాసవి కన్యక నమో నమః. ఓం వాసవి నమో నమః. శ్రీ వాసవి నమో నమః. జయ జయ వాసవి నమో నమః. వాసవి కన్యక నమో నమః. ఓం వాసవి నమో నమః. శ్రీ వాసవి నమో నమః. జయ జయ వాసవి నమో నమః. వాసవి కన్యక నమో నమః. ఓం వాసవి నమో నమః. శ్రీ వాసవి నమో నమః. జయ జయ వాసవి నమో నమః. వాసవి కన్యక నమో జయ జయ వాసవి నమో నమః.
వాసవి దుర్గామాత ఉత్సవాల సందర్భంగా దసరా పండగ పురస్కరించుకొని దుర్గామాత ఉత్సవాల సందర్భంగా
వాసవి కన్యక నమో నమః.
ఓం వాసవి నమో నమః.
కన్యకా పరమేశ్వరి టెంపుల్ భక్తి ప్రపత్తులతోనే భక్తులతోనే కిటకిటలాడుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.
శ్రీ వాసవి నమో నమః. వాసవి కన్యక నమో నమః. శ్రీ వాసవి నమో నమః. జయ జయ వాసవి నమో నమః. వాసవి నమః. జయ జయ వాసవి నమో నమః. వాసవి కన్యక నమో నమః.
రెండు ఉన్నాయా? ఒకటే అయిపోయింది. భక్తులందరూ ఒక మంచి భజన కీర్తన చెప్తారా? చెప్తాం అయ్యగారంటే చెప్తా, లేదా నేను చెప్పను. కృష్ణ జై కృష్ణ మురారి జై రాధే గోవింద జై రాధే రాధే.
రాధే గోపాల జై రాధే రాధే. భక్తులు గట్టిగా చిన్ని కృష్ణ జై,
కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఉత్సవాలు ఇవి.
చిలిపి దొంగ జై, చిన్ని కృష్ణ జై, చిలిపి దొంగ జై, రాధే గోవింద జై రాధే రాధే. గట్టిగా చప్పట్లతో రాధే గోపాల జై రాధే రాధే. వెన్నెల దొంగ జై వేణుగోపాల జై, వెన్నెల దొంగ జై వేణుగోపాల జై.
కొలువేయండి,
గట్టిగా చప్పట్లతో. మీరు ఇప్పుడే ఇప్పుడు నామాన్ని పలికితేనే హరి హరతి పాపానికి దుష్టచిత్తై రపిస్మృత అనిచ్చయాపి సంస్పృష్టో దహచ్చే వహి పావక. హరినామస్మరణ చేస్తే స్వామివారికి ఆకాశానికి దివికి విన వినబడుతుంది. గట్టిగా చెప్పాలి. వెన్నెల దొంగ జై వేణుగోపాల జై, రాధే గోవింద జై రాధే రాధే. దివికి నుంచి భువికి దిగి వచ్చిన శ్రీరంగం స్వయంభూ క్షేత్రం. అర్థమైందా? శ్రీరంగంలో రంగనాథ స్వామి వారు దివికి నుంచి దేవతల పరంగా మునుల పరంగా కిందికి దిగి వచ్చి మనందరికీ మానవులందరికీ కూడా స్వయంభూ యొక్క దర్శనాన్ని కలిగిస్తున్నారు రంగనాథ స్వామి వారు. గట్టిగా వెన్నెల దొంగ జై వేణుగోపాల జై, వెన్నెల రాధే గోవింద జై రాధే రాధే. గట్టిగా చప్పట్లు కొట్టాలి. రాధే గోపాల జై రాధే రాధే. వేణు విలోల జై వేణుగోపాల జై, వేణు విలోల జై వేణుగోపాల జై, రాధే గోవింద జై రాధే రాధే. గట్టిగా గట్టిగా హరినామస్మరణ గట్టిగా. రాధే గోపాల జై రాధే రాధే. రాధా కృష్ణ జై కృష్ణ మురారి జై, కృష్ణ మురారి జై, రాధే గోవింద జై రాధే రాధే, రాధే గోపాల జై రాధే రాధే, వెన్నెల దొంగ జై రాధే. చప్పట్లతో గట్టిగా రాధే గోవింద జై రాధే రాధే. కృష్ణ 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 హరే హరే, గట్టిగా కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, కృష్ణ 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 హరే హరే, కృష్ణ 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 హరే హరే. బోలో రాధే గోపాల్ భగవాన్ కి. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ. ఇందులో ఒక పాట ఉంది, రామాయణ రాదా ఓపిక లేదా ఒంటికి పడదా. ఇంకా ఈ పాట చేస్తే మీరు గట్టిగా చెప్పాలి. చెప్ప చెప్తాను. ఓ ఒంటికి లేదా ఓపిక పడదా ఒంటికి లేదా. రామాయణ రాధా, ఇంకొకసారి రామాయణ రాధా రామ, ఇంకొకసారి రామాయంటే ఓపిక లేదా ఒంటికి పడదా రామాయణ రాధా, మరొకసారి రామాయణ రాధా రామాయణ రాధా, మరొకసారి రామాయణ రాధా. రామాయంటే రాధిక పాపము, రామాయంటే రాధిక పాపము, కృష్ణాయన రాధా, మరొకసారి కృష్ణాయన రాధా, కృష్ణ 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 కృష్ణాయన రాధా, మరొకసారి కృష్ణ అంటే ఓపిక లేదా ఒంటికి పడదా, ఓపిక లేదా, కృష్ణాయన రాధా మరొకసారి కృష్ణాయన రాధా, కృష్ణాయన రాధా మరొకసారి. ఆ కృష్ణ అంటే కష్టము లేదిగా, కృష్ణ అంటే కష్టము లేదిగా, గోవిందయన రాధా మరొకసారి గోపాల అనరాధా, గోవింద గోవింద అంటే గొడవే లేదిగా, గోవింద అంటే గొడవే లేదిగా, రామాయణ రాధా మరొకసారి రామాయణ రాధా, రామాయణ రాధా. ఓం వాసవి నమో నమః, శ్రీ వాసవి నమో నమః, జయ జయ వాసవి నమో నమః.
ఓం వాసవి నమో నమః, శ్రీ వాసవి నమో నమః, జయ జయ వాసవి నమో నమః, వాసవి కన్యక నమో నమః. ఓం వాసవి నమో నమః, శ్రీ వాసవి నమో నమః, జయ జయ వాసవి నమో నమః, వాసవి కన్యక నమో నమః. ఓం వాసవి నమో నమః, శ్రీ వాసవి నమో నమః, జయ జయ వాసవి నమో నమః, వాసవి కన్యక నమో నమః. ఓం వాసవి నమో నమః, శ్రీ వాసవి నమో నమః, జయ జయ వాసవి నమో నమః, వాసవి కన్యక నమో నమః. ఓం వాసవి నమో నమః, శ్రీ వాసవి నమో నమః, జయ జయ వాసవి నమో నమః, వాసవి కన్యక నమో నమః. ఓం వాసవి నమో నమః. శ్రీ వాసవి నమో నమః. జయ జయ వాసవి నమో నమః. వాసవి కన్యక నమో నమః. ఓం వాసవి నమో నమః. శ్రీ వాసవి నమో నమః. జయ జయ వాసవి నమో నమః. వాసవి కన్యక నమో నమః. ఓం వాసవి నమో నమః. శ్రీ వాసవి నమో నమః. జయ జయ వాసవి నమో నమః. వాసవి కన్యక నమో నమః. ఓం వాసవి నమో శ్రీ వాసవి నమో నమః. జయ జయ వాసవి నమో నమః. వాసవి కన్యక నమో నమః. జై నమో నమః. శ్రీ వాసవి నమో నమః. జయ జయ వాసవి నమో నమః. వాసవి కన్యక నమో నమః.
ఓం వాసవి నమో నమః. శ్రీ వాసవి నమో నమః. జయ జయ వాసవి నమో నమః. వాసవి కన్యక నమో నమః.
ఓం వాసవి నమో నమః. శ్రీ వాసవి నమో నమః. జయ జయ వాసవి నమో నమః. వాసవి కన్యక నమో నమః. ఓం వాసవి నమో నమః. శ్రీ వాసవి నమో నమః. జయ జయ వాసవి నమో నమః. వాసవి కన్యక నమో నమః. ఓం వాసవి నమో నమః. శ్రీ వాసవి నమో నమః. జయ జయ వాసవి నమో నమః. వాసవి కన్యక నమో నమః.
ఓం వాసవి నమో నమః. శ్రీ వాసవి
నమో నమః.
జయ జయ వాసవి నమో నమః. వాసవి కన్యక నమో నమః. ఓం వాసవి నమో నమః. శ్రీ వాసవి నమో.
జై బోలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై. బోలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై. బోలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై. వాసవి. జై బోలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై. బోలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి. అమ్మ, మాలాధారణ మాల ఎవరున్నారు? మాలాధారణ, మాలాధారణ. మాల ఎవరు? మాలాధారణ ఎవరున్నారు? మాలాధారణ వాళ్ళు మాత్రమే.